శాసనసభలో ప్రతిపక్షం లేని సమావేశాలు చాలా చప్పగా జరిగినటువంటి సమావేశాలు. ఎవ్వరు టీవీల్లో కూడా ఈ సమావేశాన్ని చూడాలని ఆసక్తి చూపనటువంటి సమావేశాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ప్రధాన ప్రతిపక్షం హోదాని ఇవ్వనందుకు వెళ్ళమని చెప్పిన తర్వాత, పాల్గొమని చెప్పిన తర్వాత వారు ఈ శాసనసభ సమావేశాలు చాలా అడ్డగోలుగా పరస్పరం డబ్బా కొట్టుకునే విధంగాను, కూటమిలో ఒకరినొకరు పొగుడుకునే కార్యక్రమాలు తప్ప రెండేది లేదు. శాసనసభకు ప్రతిపక్షం వస్తే మేము సరిగ్గా సమాధానాలు చెప్పలేము, చర్చలో పాల్గొలేము అనేటువంటి భయంతో ప్రధాన ప్రతిపక్షం రాకోకుండా, ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే రాకోకుండా పోతారనేటువంటి ఉద్దేశంతో వ్యవహరించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ సందర్భం వలన టోటల్గా శాసనసభ సమావేశాలంటేనే ఆంధ్ర రాష్ట్రంలో లేదా దేశంలో అసలు చర్చ ఏం జరుగుతుంది, అడిగిన ప్రశ్నలకు ఏం సమాధానం చెప్తారు, ఏ వాస్తవాలు బయటకు వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో, ఉత్కంఠతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం టీవీలో లైవ్లు చూస్తారు. అసలు ఒక లైవ్లు చూసినటువంటి సందర్భమే ఈ శాసనసభకు లేకపోవటం చాలా దురదృష్టకరం. దానికి ప్రధానమైనటువంటి కారణం ప్రతిపక్షం లేకపోవటం, ప్రతిపక్షాన్ని గుర్తించకపోవటం అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఒకటే ఒంటెందు పోకర్లాగా పోతూ వచ్చారు. వారిని వారు పొగుడుకోవటం, కూటమిలో ఒకరినొకరు పోడుకునేటటువంటి కార్యక్రమాలు చేయటం తప్ప మరొకటి ఏమీ కనిపించలేదు. ఇక ఇది ఇలా ఉంటే ఒకసారి కాస్త ఆ కౌన్సిల్ వైపు చూస్తే నాకు తెలిసి కౌన్సిల్ని పెద్దగా ఎవరు కూడా పట్టించుకోరు. శాసనసభ జరుగుతున్నప్పుడు శాసనసభనే లైవ్లో చూస్తారు, కౌన్సిల్ పెద్ద పట్టించుకోరు. ఇవాళ శాసనసభను చూడటం మానేశారు, కౌన్సిల్ని చూస్తున్నారు. కౌన్సిల్లో జరుగుతున్న చర్చని అందరూ గమనించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, చేశారు. దీనికి ప్రధానమైన కారణం ఏమిటంటే కౌన్సిల్లో ప్రధాన ప్రతిపక్షం బ్రహ్మాండంగా యాక్ట్ చేసింది. వారు ఏదైతే తప్పులు చేస్తున్నారో ఆ తప్పులన్నింటినీ కూడా ఎత్తి చూపించేటటువంటి కార్యక్రమం శాసన మండలిలో చేయటం జరిగిందని మనవి చేస్తున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, అనేక ప్రశ్నలకు శాసనసభలోను శాసన మండలిలోనూ అడిగినటువంటి ప్రశ్నలకు వారు సమాధానాలు చెప్పడం ద్వారా కొన్ని విషయాలు చాలా బహిర్గతమయ్యాయి. మీరు చూశారు కదా, అసలు తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం, అప్రతిష్ట పాలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. చాలా చిత్రం ఏంటంటే అప్పుల విషయంలో మాత్రం చాలా బ్రహ్మాండంగా ఈ శాసనసభ సమావేశాల్లో దొరికిపోయారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఏమన్నాడంటే, జూలై పదవ తారీఖున ముఖ్యమంత్రి గారు ఒక రివ్యూ చేశాడు. రివ్యూ చేసినప్పుడు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో అని లీకులు ఇచ్చాడు. వారికి ఉన్నటువంటి ఎల్లో మీడియా, ఆంధ్రజ్యోతి, ఈనాడు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, అప్పులు చేసేశాడు, ఇక మేమేం చేయడానికి వీల్లేనటువంటి పరిస్థితి చేశాడని ముందు ఆ రకమైన ప్రచారం చేశారు. మళ్ళా ఇదే వాస్తవాల్లోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారే మళ్ళా ఏం చెప్తాడంటే, ఒకానొక సందర్భంలో జూలై ఇరవై రెండున గవర్నర్ ప్రసంగం జరిగింది ఈ శాసనసభ సమావేశాలకు ముందు. దానిలో గవర్నర్ చేత పది లక్షల కోట్లని చెప్పించారు. అంటే పద్నాలుగు లక్షల కోట్లని ముందు ప్రచారం చేశారు ఈనాడు ఆంధ్రజ్యోతిలో. మళ్ళా శాసనసభలో ఉభయ సభల్లోనూ గవర్నర్ ప్రసంగించేటప్పుడు మాత్రం దాన్ని పది లక్షలకు కుదించేటటువంటి కార్యక్రమం చేశారు. మళ్ళీ ఇది అయిపోయింది నాలుగు రోజులకే, మళ్ళీ ఎక్కువ కూడా లేదు. ఇరవై రెండున గవర్నర్ ప్రసంగం అయిపోయింది. మళ్ళీ నాలుగో నాలుగో నాలుగు రోజుల తర్వాత ఇరవై ఆరవ తారీఖున పన్నెండు వేల పన్నెండు లక్షల తొంభై మూడు వేల రెండు వందల అరవై ఒక్క కోట్లు అని చెప్పేసి మళ్ళా ముఖ్యమంత్రి గారు మళ్ళా చెప్తాడు. ఇలా అప్పుల విషయంలో కుప్పిగంతులు వేసేటటువంటి కార్యక్రమం. మళ్ళా చివరికి మా సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పేటటువంటి కార్యక్రమంలో ప్రభుత్వం చేసిన అప్పు నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లని, ప్రభుత్వ గ్యారంటీ అప్పులు ఒక లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడని, మొత్తం కలిపి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పని మళ్ళా రిటర్న్గా ఇస్తారు. ఏమిటి నాకు అర్థం కాల. అంటే చంద్రబాబు నాయుడు గారి కుట్రనండి, వ్యూహమనండి. ఉద్దేశం ఏమిటంటే రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల పాలు చేసిపోయాడు, అందువల్ల మేమేమీ చేయలేకపోతున్నాము అని చెప్పుకోవడం కోసం లేని అప్పులు ఉండట్టుగా, లేని తప్పులు చేసినట్టుగా చూపించేటటువంటి ప్రయత్నం చేశాడు. ఎప్పుడు శాసనసభ బయట, శాసనసభలో కూడా నాటకం ఆడారు. కానీ వాస్తవాలు శాసనసభ సాక్షిగా ఒప్పుకోక తప్పటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి దుర్మార్గమైనటువంటి తెలివితేటలు చంద్రబాబు నాయుడు గారు ఉపయోగించేటటువంటి కార్యక్రమం చేసినటువంటి వైనాన్ని ఈ శాసనసభ సమావేశాల్లో, శాసన మండలి సమావేశాల్లో చాలా క్లియర్గా అర్థమైపోయిందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అదే మండలికి సంబంధించి వచ్చినప్పుడు మండలిలో మా సభ్యులు బొత్స సత్యనారాయణ గారు నాయకత్వంలో అమోఘమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇచ్చారు.
బ్రహ్మాండమైన ప్రశ్నలు అడిగారు, నిలబెట్టారు. ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలని, ప్రభుత్వం చేస్తున్నటువంటి అప్రజాస్వామికమైనటువంటి విషయాలని బయట పెట్టేందుకు చక్కని ప్రసంగాలు చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఉచిత ఇసుక ఎంత దౌర్భాగ్యంగా జరుగుతుందో దాన్ని చాలా వివరంగా కౌన్సిల్లో చెప్పడం జరిగింది. రైతుల సమస్యల మీద ముఖ్యంగా మిర్చి, నాకు అర్థం కాల, మిర్చి పదకొండు వందల పదకొండు వేల ఏడు వందల ఏదో సంథింగ్ చెప్పారు. ఇంతవరకు నేను మనవి చేస్తున్నా, అక్కడ శాసనసభలో చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు బయట చెప్పారు, మిర్చు మిర్చి రైతుల్ని ఆదుకుంటామని కోతలు కోశారు. ఒక్క క్వింటా మిర్చిని కూడా ప్రభుత్వం కొననటువంటి దౌర్భాగ్యమైనటువంటి కార్యక్రమాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో జరిగిందంటే ఎంత ఆశ్చర్యపోవాలంటున్నా. చంద్రబాబు నాయుడు గారు ముసలి కన్నీరు గార్చారు మిర్చి రైతుల గురించి. అన్నదాత సుఖీభవ ఎగ్గొట్టేశారు ఒకసారి, మళ్ళీ రెండోసారి కూడా ఏదో అరకొర బడ్జెట్లో అరకొరలు పెట్టారు. అసలు బడ్జెట్ స్వరూపాన్ని మొత్తం మనం చూసినట్లయితే ఏమీ లేవు. ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్లో అమలు చేసేటటువంటి కార్యక్రమమే లేదు. అరకొరగా కొన్ని పెట్టేటటువంటి కార్యక్రమం. అన్నిటికన్నా చిత్రం ఏంటంటే ఈ అప్పులు ఎక్కడ బయటకు వస్తాయనని ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టారు, పూర్తి బడ్జెట్ పెట్టుకోకుండా. అసలు ఒకే ఆర్థిక సంవత్సరంలో రెండు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లు పెట్టడం ఇదే తప్ప మరి ఎప్పుడు లేదు. అంటే చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలు, చంద్రబాబు నాయుడు గారి మోసాలు అంతగా తగ్గిపోయాయని, అంతగా పెరిగిపోయాయనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా పోలవరం ఎత్తుని కార్యక్రమం చేశారు. అంటే పోలవరం ఎత్తు తగ్గించి వారికి ఇవ్వాల్సినటువంటి నిర్వాసితులకి ఆధార్ ప్యాకేజీ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సుముఖంగా లేకపోవటం వలన దాన్ని తగ్గించి సుమారుగా కార్యక్రమం పరిస్థితి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కేంద్రంతో ఒప్పు దాన్ని కూడా బహిర్గతం చేశారు శాసన మండలిలోని మనవి చేస్తున్నారు. ఎత్తును తగ్గించి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చాలా రకరకాలైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైంది, పోలవరానికి తీవ్రమైనటువంటి నష్టం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అలాగే లక్షలాది పింఛన్లు తొలగించేటటువంటి కార్యక్రమం బడ్జెట్లో మొత్తం టోటల్గా అంతా అర్థమైపోతుంది, దేనికి ఎంత కేటాయించారో అర్థమైపోతుంది. అవన్నీ చూస్తే అనేకమైన స్కీములు ఎగ్గొట్టేశారు, కొన్ని స్కీములు అరకొరగా పెట్టి కంటి తుడుపు చర్యగా చేసేటటువంటి కార్యక్రమం చేశారు. అసలు బెల్ట్ షాపుల గురించి శాసనమండలిలో చాలా పెద్ద చర్చ జరిగింది. బెల్ట్ షాపులు ఊరూరా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారండి మనకి? ఏయ్ బెల్ట్ షాపులు ఎక్కడ ఉంటే చెప్పండి, బెల్ట్ తీస్తా అన్నాడు. బెల్ట్ షాపులు లేనిది ఎక్కడ చెప్పండి? శాసనసభ సభ్యులే బెల్ట్ షాపులు పట్టుకొని పేపర్లు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎంత అసంతృప్తిగా ఉన్నారంటే ఎవరో ఒక శాసనసభ్యుడు మాట్లాడాడు, మేము వచ్చేటప్పుడు అద్భుతాలు జరిగిపోతాయి, మేము అది చేస్తాం ఇది చేస్తాం చెప్పాము, వచ్చాము ఏం చేయలేకపోతున్నాము, దౌర్భాగ్యంగా ఉంది అని సభ్యులు కాదు, వారి సొంత సభ్యులే శాసనసభలో బహిరంగంగా మాట్లాడినటువంటి పరిస్థితి చూస్తే చంద్రబాబు తలదించుకోవాలి. చంద్రబాబు ప్రభుత్వం ఎంత దౌర్భాగ్యంగా పనిచేస్తుందో, చివరికి సొంత సభ్యుల్ని కూడా సంతృప్తిపరచలేనటువంటి దీన స్థితిలో ఇవాళ ప్రభుత్వం ఉండి పేపర్లో మాత్రం అద్భుతంగా రాంచుకునేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఏ వాగ్దానాన్ని కూటమి ప్రభుత్వం పరిపూర్ణంగా ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితి చేస్తుంది. ఇది చాలా ద్రోహం. అప్పులు సంగతి పక్కన పెట్టి ప్రభుత్వానికి వస్తే మేము అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తామని చెప్పారు. బడ్జెట్ సమావేశాల్లో చూస్తే వాటికి తగ్గటువంటి దాఖలాలు ఎక్కడా కనిపించనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇలాంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇవాళ రాష్ట్రంలో పనిచేస్తుందనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. శాసనసభలో జరిగినటువంటివన్నీ కూడా కేవలం ఉత్తుత్తి కార్యక్రమాలే జరిగాయి. కొన్ని అయితే మాత్రం చాలా స్పష్టంగా శాసనసభలోనూ శాసన మండలిలోనూ ప్రభుత్వం అంగీకరించక తప్పలేదు. మెడికల్ కాలేజీల విషయంలో మీ అందరికీ తెలుసు, విజయనగరం, ఏలూరు, రాజమహేంద్రవరం, మచిలీపట్నం, నంద్యాల ఈ వైద్య కళాశాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఓపెన్ చేసినటువంటి పరిస్థితి. దానికి ఏడు వందల యాభై సీట్లు అదనంగా ఎంబీబీఎస్ సీట్లు అడ్మిషన్లు కల్పించామనే విషయాన్ని శాసనసభాముఖంగా తెలుగుదేశం పార్టీ ఇవాళ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించక తప్పలేదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అంతేకాదు, మార్కాపురం, మదనపల్లి, పాడేరు, పులి పులివెందుల, ఆదోని కళాశాలలు ప్రారంభించాల్సి ఉన్నా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రారంభించాలని ప్రణాళిక రూపొందించినా ఈలోగా పీపీఏ విధానాన్ని తీసుకొచ్చారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో తీసుకొచ్చి ప్రభుత్వం సేఫ్ క్లోజర్గా వీటినన్నింటినీ ముగించేటటువంటి కార్యక్రమం చేస్తుంది. అది కూడా ఇవాళ శాసనసభ ముఖంగా బట్టబయలిందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మేము ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా పీపీఏ పేరుతో వాటిని సర్వనాశనం చేసి సామాన్య ప్రజలకు అందుబాటు లేకోకుండా చేయాలనేటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం. ఇది దుర్మార్గమైనటువంటి విషయం, పేద ప్రజానీకానికి నష్టం చేసేటటువంటి అంశమని కూడా ఈ సందర్భంగా నేను చెబుతున్నాను. అది శాసనసభ ముఖంగానే వారు అంగీకరించారని కూడా ఈ విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఇక పెట్టుబడుల విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు చాలా కంపెనీల్ని బయటికి పంపించేశాడు, పెట్టుబడులు పెట్టాలంటే భయపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ తిరిగి వస్తుందా అని అడుగుతున్నారంట. లోకేష్ గారు చెప్పాడు, ఏమండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళా తిరిగి రాదని గ్యారంటీ ఇస్తారా, అప్పుడు మేము పెట్టుబడి పెడతాం అంటారంట. అంటే వాళ్ళకి అర్థమైపోయింది ఈ ప్రభుత్వం ఉండదని, మళ్ళా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోయి, కూటమి ప్రభుత్వం పోయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుందేమో అనేటువంటి ఎక్స్ప్రెషన్స్ వారు చేస్తున్నారనే విషయాన్ని మనం ఇక్కడ తీసుకోవాలని కూడా మనవి చేస్తున్నాం. నేను మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు విశాఖలో గ్లోబల్ సమ్మిట్ కానీ, దావోస్లో పెట్టుబడులు ఒప్పందాలు కానీ, అనేక ప్రభుత్వ అనేక ప్రముఖ సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాయి. గ్రీన్ ఎనర్జీలో దేశానికే ఆదర్శంగా ఏపీ ప్రభుత్వం నిలబడింది అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలనలో గ్రీన్ ఎనర్జీ మీద ఆయన పెట్టిన దృష్టి, పెట్టుబడుల మీద ఆయన పెట్టిన దృష్టి, దావోస్లో ఆయన చేసినటువంటి ఒప్పందాలు అనేది చాలా చక్కగా ఈ శాసనసభ సందర్భంగా అర్థమైందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తూ ఉన్నాను. ఇకపోతే ఆడుదాం ఆంధ్ర ఎంత ఘోరం జరిగిపోయింది, ఎంత అన్యాయం జరిగిపోయింది, ఎంత అక్రమాలు జరిగిపోయినాయి, దీనిలో కోటాను కోట్లు మిగిలి కాజేశారు అని చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ చివరికి ఒక ప్రశ్నకు సమాధానం చెప్తే దానిలో ఏమీ జరగలేదు, అంతా బ్రహ్మాండంగా ఉందని సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతేకాదు, సాక్షి కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, కోటాను కోట్ల రూపాయలు ఇచ్చేశారు, అప్పనంగా దోచిపెట్టారు అని రాస్తారు ఈనాడులోను, ఆంధ్రజ్యోతిలోను, వాళ్ళకున్న పత్రికల్లోను. శాసనసభ ముఖంగా మరి దానికి సంబంధించినటువంటి మంత్రి గారు చెప్పాడు, ఏమీ జరగలేదు, అంతా బ్రహ్మాండంగా జరిగిపోయింది అనేటువంటి పద్ధతుల్లో. పేపర్లో మాత్రం ఏదేదో రాసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అంతేకాదు, సికీ ఒప్పందం మీకు తెలుసు, ఎంత గందరగోళం చేశారండి చంద్రబాబు నాయుడు గారు, ఆయనకున్నటువంటి పత్రికలు, కూటమికి సంబంధించినటువంటి మనుషులు. సెకీ ఒప్పందం చాలా ఘోరమైంది, అన్యాయమైంది, కోట్ల రూపాయలు కాజేశారు, ఆదాని దగ్గర అది చేశారు, ఇది చేశారు అని పుంఖాలు పుంఖాలుగా స్టోరీలు రాశారు. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు సెకీ ఒప్పందాన్ని చేసుకుని దాంట్లో ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా లేకపోవటం వల్ల ఇది చాలా అద్భుతమైనటువంటిది అని అనేక సందర్భాల్లో చెప్పారు. మరి మార్చి పదమూడు తారీఖున పోయిన శాసనసభకు సంబంధించి డైరెక్ట్గా అంగీకరించారు, సెకీ ఒప్పందం మేము దాన్ని రద్దు చేయలేము, దాన్ని కొనసాగిస్తాము, బాగా ఉంది అని చెప్పే కార్యక్రమం. అంటే టోటల్గా నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏంటంటే, ముందేమో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు ఇష్టానుసారంగా ప్రచారం చేస్తారు, శాసనసభ ముఖంగానేమో వాస్తవాలన్నీ కూడా వెల్లడించక తప్పని పరిస్థితుల్లో కొన్ని వాస్తవాలను వెల్లడిస్తున్నారు. చివరికి శాసనసభాముఖంగా కూడా ముందేమో పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు, తర్వాత ఆరు ఆరు లక్షల చిల్లర కోట్లని ఒప్పుకోక తప్పనటువంటి పరిస్థితి. ఈ విధంగా శాసనసభ జరిగినటువంటి తీరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభకు రాకపోయినా ఖచ్చితంగా కొన్ని సమస్యలకి పరిష్కారం ఇచ్చే విధంగా శాసన మండలిలో కృషి చేసి అద్భుతమైన ఫలితాలు ఇచ్చిందని మేము ఈ సందర్భంగా మనవి చేస్తూ, టోటల్గా ఈ బడ్జెట్ సమావేశాలు చప్పగా ఉన్నాయి, ప్రజలకు ఉపయోగపడే విధంగా లేవు, సరైనటువంటి చర్చ జరగలేదు. ప్రధాన ప్రతిపక్షం రాకోకుండా ఉంటే బాగుంటుందని చాలా సంతోషపడుతున్నారు. మరీ ముఖ్యంగా స్పీకర్ గారు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ గారు చాలా హాయిగా ప్రతిపక్షం లేకపోతే బాగుంటుందనేటువంటి పద్ధతుల్లో ఇద్దరు యాక్ట్ చేయటం కోసమే వాళ్ళిద్దరినీ పెట్టారు మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అని నేను అభిప్రాయపడుతూ ఉన్నాను. ఇది వాస్తవమైనటువంటి విషయం. ఇదంతా కూడా ఉత్తగా చప్పగా ఊరినే డబ్బులు ఖర్చు తప్ప, శాసనసభ నిర్వహణగా డబ్బులు ఖర్చులు తప్ప సరైనటువంటి విధానంలో శాసనసభ జరగలేదనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, రైతులు తిట్టుకుంటున్నారు సార్, పంట గిట్టుబాటు ధర లేక మేము ఏడుస్తుంటే డ్రామాలు వేస్తున్నారు, నాటకాలు వేస్తున్నారు.
రైతులు డ్రామాలు వేస్తున్నారు, నాటకాలు వేస్తున్నారు, లేకపోతే క్రీడలు ఆడుతున్నారు, పక్కన అట్టబెట్టండి.
అంటే మా గురించి చర్చించలేదని.
రైతులు తిట్టుకోవటం చెప్తా, రైతులు తిట్టుకోవటం కాదు, రైతులు చాలా బాగా పొగుడుతున్నారు ఈ ప్రభుత్వాన్ని. ఎందుకంటే తిడితే కేసులు పెడుతున్నారని నిన్నెవరో ఒక వినుకొండ దగ్గర ఆయన ఎవరో సమ్ నాగేశ్వరరావు యాదవ్ ఆయన మీద కేసు పెట్టారు. ఆయన ఏం చెప్పాడు తెలుసు, ఇలాగే మైక్ ఎవరో మీ బొట్టులు వచ్చి మైక్ పెడితే, ఆ బ్రహ్మాండంగా ఉందండి ప్రభుత్వం, అద్భుతంగా ఉంది సార్. ఏమయ్య అమ్మ అమ్మఒడి అమ్మఒడి పడిపోవడం ఏంటండి, మాకు ఐదు రూపాయలు ఉంటే ఐదు రూపాయలు పడిపోయింది అన్నాడు. ఎప్పుడు పడింది? అందరూ పడలేదు అంటున్నారు, మాకు పడిపోయింది సార్. మరి ఫ్రీ బస్సు మా ఆవిడ రోజు ఫ్రీ బస్సులో వెళ్ళిపోతుందండి, రోజు వెళ్ళిపోతుంది ఫ్రీ బస్సులో. మా మిరపకాయలు కోసేవాళ్ళు కూడా ఫ్రీ బస్సులో వెళ్ళిపోతున్నారండి, వెళ్ళిపోయి మళ్ళీ ఫ్రీ బస్సు తీసుకొస్తున్నారండి. ఏమయ్యా మిరపకాయలు ఇద్దరు బాగుంది, ఆ బ్రహ్మాండంగా ఉందండి, నలభై నలభై నాలుగు వేలక నాలుగు నలభై రెండు వేలకు అమ్మానండి నేను కింటా అని మనం చెప్పాడు. అంటే విమర్శిస్తుంటే తిడత కేసులు పెడుతున్నారని గ్యాస్ కొట్టడం మొదలెట్టారు. అద్భుతమైన ప్రభుత్వం ఇది, అమోఘమైన ప్రభుత్వం ఇది, చంద్రబాబు నాయుడు గారు ఇంకా నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటారు. ఏమైనా నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండేదంటే ఆయనకు ఇప్పటికే డెబ్బై ఐదు అంటే లేదు లేదండి, చంద్రబాబు నాయుడు గారు చాలా ఎక్కువ కాలం బతుకుతారండి. మొన్న చెప్పారు కదా మన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఏదో కొత్తగా మెడిసిన్స్ వస్తున్నాయని, దానివల్ల ఆయన జీవితాంతం ముఖ్యమంత్రిగా ఉంటాడనేటువంటి ఒక ఎకిలిగా మాట్లాడేటటువంటి పరిస్థితికి ఈ ప్రభుత్వం దిగజారిపోయింది. ఏ కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేయటంలో విఫలమైపోయిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. రైతులు కానీ, విద్యార్థులు కానీ, పామరులు కానీ తిట్టని వాడంటూ లేదు. తిట్టడంలో కొత్త పద్ధతుల్లో తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారనే విషయాన్ని గమనించండి. తిట్టిన పనివాడిని తీసుకె తిట్టిన ప్రతివాడిని తీసుకెళ్ళటం, బొక్కలు వేయటం, బెదిరించడం ఇలా చేస్తున్నారు. వినుకొండలో ఇదే సంఘటన జరిగింది. ఈ సంఘటనకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయవాదులు వెళ్లారు, ఆయన బెదిరించుకు తీసుకొచ్చారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
మీ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు దొంగచాటుగా వెళ్ళి సంతకాలు పెడుతున్నారంట.
దొంగచాటుకి వెళ్ళి సంతకాలు పెట్టాల్సిన అవసరం ఏముంది? నాకు అర్థం కాలేదు. ఆయనే అన్నాడు, ఎవరు స్పీకర్ గారు, ఆయన పేరేంటి, చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, ప్రతిపక్షం దొంగ సంతకాలు పెడుతుందని.
అయ్యన్న పాత్రుడు.
మరి ప్రతిపక్షం అది ఈమను, దొంగ ప్రతిపక్షం అన్నాడు ఎందుకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనాలిగా. ప్రతిపక్షం అన్నాడు, ప్రతిపక్షం అయితే ఈమను. ఏదో మాట్లాడుతుంటే ఆయనకి అదిగా స్వామి, అసలు ఆ చింతకాయల అయ్యన్న పాత్రుడైనా ఆయన స్పీకరే కానీ నోటికి అద్దు అదుపు ఉందా? ఏం మాట్లాడతారో తెలుసా నీకు? ఇంతకుముందు ఏం మాట్లాడాడు చూశారా? అలా బ్రహ్మాండంగా మాట్లాడాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయన కూర్చోబెట్టాడు. కూర్చోబెడితే జగన్మోహన్ రెడ్డి గారిని రోజు తిట్టొచ్చు అనేటువంటి ఉద్దేశంతో, అయ్యా మాకు తిడుదురు, మమ్మల్ని పిలవండి, మేము వస్తాము, మాకు స్పెషల్, మాకు ప్రత్యేక ఇది ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటే, ఆహా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వడంట ఆయన. ఇవ్వకుండా మీరు రెండు రండి మేము తిడతాం అనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మీరు చూశారుగా, అచ్చెన్నాయుడు గారు అన్నారు, నేను ఇక్కడే ఉండాలి, ఇలాగే మీరు అక్కడే కూర్చోవాలి, ఆయన రావాలి. ఇదే శాసనసభలో. ఆయన పక్కన త్రిపుల్ ఆర్ గారు అక్కడ కూర్చోవాలంట, ఈయన ఇక్కడ ఉండాలంట. ఇద్దరు పర్సనాలిటీస్ పెద్దవి కదా, ఆయన రావాలంటే కుమ్ముతారా వస్తే? పిచ్చి మాటలు మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. శాసనసభని దుర్వినియోగం చేసి ఒకరికొకరు డబ్బాలు కొట్టుకోవటం, ఒకరికొకరు గ్యాస్ కొట్టుకోసం, ఒకరికొకరు డబ్బా, పరస్పర డబ్బా, సొంత డబ్బా, ఇతర డబ్బా, ఈ డబ్బాలు కొట్టుకునే కార్యక్రమంలోనే శాసనసభ అంతా నడిచింది. ఇంకా
మరి మీకు ప్రతిపక్ష హోదా ముఖ్యమా, ప్రజా సమస్యలు ముఖ్యమా?
ప్రజా సమస్యలు మాకు చాలా ముఖ్యం. శాసనసభకు వెళ్ళకోకుండా కూడా ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాం. నిన్నే కదా ఫీజు రియంబర్స్మెంట్ మీద యువత పోరు చేశాం, విద్యుత్ ఛార్జీల మీద పోరాటం చేశాం, గిట్టుబాటు ధరల మీద పోరాటం చేశాం. మాకు అన్నిటికన్నా మించి ప్రజా సమస్యల మీద పోరాటం చేయటం, ప్రజా సమస్యల మీద గొంతెత్తి మాట్లాడటం మా ప్రధానమైన ధర్మంగా భావిస్తున్నాం. అది శాసనసభ వేదిక అంటే మాత్రం పొరపాటు. శాసనసభకు ఆ రకమైన పవిత్రత లేకోకుండా ఇద్దరు చేశారు. ఇద్దరంటే స్పీకరు, డిప్యూటీ స్పీకరు ఆ పవిత్రత లేకోకుండా ఒక కక్ష సాధింపు వేదికగా చేశారనేది మా అభిప్రాయం. మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే ఎక్కువసేపు మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇవ్వమని మేము అడిగితే మేము ఇవ్వం పో అనేటువంటి కార్యక్రమంలోకి వచ్చారు. కాబట్టి శాసనసభకు వెళ్ళకపోయినా ప్రజా సమస్యల మీద పోరాడతాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ప్రభుత్వాలు మెడలు వంచుతాం అని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
రాష్ట్రంలో వైఎస్ఆర్ పేరు చాలా చోట్ల తొలగిస్తున్నారు.
ఏంటండి?
రాష్ట్రంలో వైఎస్ఆర్ పేరుని చాలా చోట్ల, అంటే ఇప్పుడు కడప జిల్లా పేరు మార్చారు, విశాఖలో స్టేడియం పేరు మార్చారు.
సరే, అది ఇవన్నీ కూడా నేనేది ఏంటంటే ఇవన్నీ కక్ష సాధింపు చర్యలు చేసుకొనియండి, మళ్ళీ వచ్చి మేము పెట్టుకుంటాం. అంది ఏముంది, ఏ అయితే మార్చామో అవన్నీ మళ్ళీ మారుస్తాం, మేము రావడం ఖాయం. వాళ్ళు అన్నీ మారుస్తారు, చేతిలో ఉన్నంత వరకు మారుస్తారు. YSR Congress party Y S R district అని పెట్టారు, కడప తీశారు, కడప పెట్టారు. బాగా సునకానందం అనుభవిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. వైఎస్ఆర్ వైఎస్ఆర్ కడప జిల్లా, అంతకుముందు ఏముంది, వైఎస్ఆర్ జిల్లా ఉంది. ఏం పోయిందయ్యా నాకు అర్థం కాలేదు.
నువ్వు చెబుతున్నావు నాకు బాగా ఫ్రెండ్, మా రాజశేఖర రెడ్డి మాకు చాలా ఫ్రెండ్ అని చెప్పాడా? చాలాసార్లు చెప్పాడుగా. ఏ నీ ఫ్రెండ్ మీద అంత కోపం ఏంటి? చచ్చిపోయి నీ ఫ్రెండ్ మీద అంత కోపం ఏంటి? నీ బుద్ధి అర్థం కావటంలా? వైఎస్ఆర్ జిల్లా అంటే ఆయనకి ఎక్కడో బాధ వేసింది. అందువల్ల వైఎస్ఆర్ కడప జిల్లా అంటే సమ్మగా ఉంది, సునకానందం అనుభవించమనండి, మనకేం అభ్యంతరం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆనందం కొద్దీ అనుభవించమనండి. ఇవాళ ఆనందం అనుభవిస్తాడు, మన నాలుగు సంవత్సరాల తర్వాత ఆయనే బాధపడతాడు.
ఏం సార్, కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన పేరేంటి? వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టింది. మీరు దాన్ని వైఎస్ఆర్ జిల్లా అని మార్చుకున్నారు.
మార్చుకున్నాం, అయితే ఏమైంది?
కడప అనేది ఉన్నారు కదా, కడప బేస్ కదా.
అయితే ఏమైంది? అయితే ఏమైంది? అయితే ఏమైంది అన్న? ఎస్, మేము మార్చాం. వైఎస్ఆర్ మీద ఉన్నటువంటి గౌరవంతో మేము మార్చాం. వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉండి మరణించినటువంటి వ్యక్తి, రాష్ట్ర ప్రజల గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కడప జిల్లా అని కాంగ్రెస్ పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతో వచ్చినటువంటి ప్రభుత్వం కడప తీసేసింది. What is wrong in it అంటున్నా. దాన్ని మనం మార్చాలా? ఏ మార్చకపోతే నిద్రపోడా చంద్రబాబు నాయుడు గారు? మారిస్తే ఏం సాధిస్తాడు? అరే పేర్లు మార్చడం అంటే సూపర్ సిక్స్లు చేయి, నీకు మంచి పేరు వస్తుంది. ఇచ్చిన హామీలు నెరవేర్చు, మంచి పేరు వస్తుంది. ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వు, మంచి పేరు వస్తుంది. చనిపోయిన రాజశేఖర రెడ్డి గారి పేరు దగ్గర కడప చేర్చి ఆనందపడితే ఏంటి అంటున్నా. ఎస్, మేము మార్చాం. మేము ఎన్టీ రామారావు పేరు కూడా పెట్టాంగా, అది కూడా మారుస్తారా? ఏ ఈ చిన్న చిన్న విషయాల మీద ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అంత తాపత్రయపడుతున్నాడో ఇంత వయసులో నాకు అర్థం కాలే. ఇంకా
అసెంబ్లీ సమావేశం ముగిసిన తర్వాత తెలుగుదేశం పార్టీ సంబంధించిన శాసనసభ్యులు, మంత్రులు మంచి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మీ మీద కూడా సెటైర్లు వేసినట్టున్నారు కూడా.
ఏం శర్మ గారు నిజమేనా? నేను ఒక మాట చెబుతానండి నారాజు ఇను. శాసనసభ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరిగిన తర్వాత శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు చక్కగా క్రీడలు ఆడుకోవటం, నాటకాలు వేసుకోవటం, పద్యాలు పాడుకోవటం, ఏకపత్రాభినయాలు చేసుకోవటం అనేది పూర్వపు సాంప్రదాయం. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇది ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్యలో ఇలాగే జరిగింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు లేరు, విజయభాస్కర్ రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు చాలామంది నాతో పాటు ఉన్నవాళ్ళు చనిపోయారు. గురునాథరావు గారు, నాతో క్రికెట్ ఆడాం. వేదవ్యాస్ గారు, మేము నాటకాలు ఆడాం. మరి ఆమె పేరేంటి, రాజకుమార్ గారు చీఫ్ విప్గా ఉండి అన్నీ కూడా మెయింటైన్ చేశారు. అప్పుడు స్పోర్ట్స్ మంత్రిగా హనుమంతరావు గారు ఉండేవాడు. చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చక్కగా జరిగేది, మంచిదే, సంతోషం. చంద్రబాబు నాయుడు గారు గుర్తొచ్చింది ఇప్పుడు. పోయినసారి ఐదు సంవత్సరాలు లేనప్పుడు ఉన్నప్పుడేమో గుర్తురాలా, ఇప్పుడు గుర్తొచ్చింది, సంతోషం. మేము పెట్టలేదు, ఆయన పెట్టాడు. మంచి మంచి క్రీడలు ఆడారు, అద్భుతంగా మంచి మంచి నాటకాలు ఆడారు, నేను చూశాను. మంచి స్కిట్స్ వేశారు.
చక్కగా వేస్తే వేశారు. కానీ జ దానిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోలేదయ్యా. ఇవాళ దుంపదెగ ఆ స్కిట్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని క్రిటిసైజ్ చేసేటువంటి స్కిట్స్ వేసుకుని బాగా ఆనందం పొందారు. మంచిదే, చాలా సంతోషం. ఏదో కాస్త ఆనందం పొందేటప్పుడు మళ్ళీ రాజకీయం ఎందుకయ్యా నాకు అర్థం కాదు. ఏమైంది చంద్రబాబు నాయుడు గారు? చంద్రబాబు నాయుడు గారు విఖేఖేన అవుతున్నాడు, అట్లాగే మన పవన్ కల్యాణ్ కూడా నవ్వుతున్నాడు. ఆ పదకొండా ఆ పదకొండా అంటే నవ్వుతున్నాడు. నవ్వు నాయన, మాకు అభ్యంతరం లేదు. ఎందుకు ఆనందం అంటున్నా? మంచి నాటకాలు వేశారు, నేను చూశాను. ఆయన ఎవరైనా వినుకొండ ఆయన మందిలో ఆయనే ఎమ్మెల్యేల బాధల గురించి చెప్తుంటే నాకు కూడా నిజమే అనిపించింది. త్రిపులార్ గారు వేశాడయ్యా ఎన్టీ రామారావు వేషం, ఆ గదపిచ్చుకుని అద్భుతంగా ఉంది, డైలాగులు గీలాగులు సంతోషం. మళ్ళీ ఎవరు మన దుర్గేష్ గారు వేశాడు బాలచంద్రుడు, చాలా అద్భుతంగా ఉంది, సంతోషం. కానీ ఒక్కటి మిస్ అయిందయ్యా, ఏమయ్యా ఒక్కటి మిస్ అయింది, ఒక్కటి మిస్ అయింది, ఏమయ్యా ఒక్కటి మిస్ అయింది. ఆ ఒక్కటి ఏంటంటారా, చంద్రబాబు నాయుడు గారు ఒక పాత్ర ఇస్తే బాగుండేది. శకుని పాత్ర ఉంటుందే, పీతుహు అని శకుని పాత్ర ఒకటి ఉంటుంది. అసలు మీరు ఊహించండి, మన త్రిపులారు గారు దుర్యోధనుడి పాత్రకి ఎంత చక్కగా ఫిట్ అయ్యాడో, బాలచంద్రుడికి దుర్గేష్ ఎంత బ్రహ్మాండంగా ఫిట్ అయ్యాడో, శకుని పాత్ర వేస్తే మాత్రం చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా ఫిట్ అయిపోయాడు. అసలు అనుమానమే లేదు. నేను కోపంతో చెప్పటంలా, శకుని పాత్ర అంత గొప్పగా ఉంటుంది భారతంలో కదా, అద్భుతంగా ఉంటుంది. అలాంటి శకుని పాత్ర ఒక్క చంద్రబాబు నాయుడు గారు వేసి ఉండేటైతే అబ్బో ఇవాళ సందడి సందడిగా ఉండేది అనుకో. మమ్మల్ని తిట్టినందుకు ప్రతిఫలంగా ఉండేది. సందు తిరిగినప్పుడల్లా మమ్మల్ని తిట్టేటటువంటి కార్యక్రమం చేసేవాడు శకుని కాక ఏమవుతాడు చెప్పండి స్వామి. అది నా అభిప్రాయం. ఓకే, అయిపోలేదా? హలో హలో, రైట్ రండి.
ఎక్కడికి?
అమ్మగారు నేను అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బడ్జెట్ సమావేశాలు పదహారు రోజుల పాటు జరిగాయి. శాసనసభలో ప్రతిపక్షం లేని సమావేశాలు, చాలా చప్పగా జరిగినటువంటి సమావేశాలు.
ఎవ్వరు టీవీల్లో కూడా ఈ సమావేశాన్ని చూడాలని ఆసక్తి చూపనటువంటి సమావేశాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ప్రధాన ప్రతిపక్షం హోదాని ఇవ్వనందుకు వెళ్ళమని చెప్పిన తర్వాత, పాల్గొమని చెప్పిన తర్వాత వారు ఈ శాసనసభ సమావేశాలు చాలా అడ్డగోలుగా పరస్పరం డబ్బా కొట్టుకునే విధంగాను, కూటమిలో ఒకరినొకరు పొగుడుకునే కార్యక్రమాలు తప్ప రెండేది లేదు. శాసనసభకు ప్రతిపక్షం వస్తే మేము సరిగ్గా సమాధానాలు చెప్పలేము, చర్చలో పాల్గొలేము అనేటువంటి భయంతో ప్రధాన ప్రతిపక్షం రాకోకుండా, ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే రాకోకుండా పోతారనేటువంటి ఉద్దేశంతో వ్యవహరించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ సందర్భం వలన టోటల్గా శాసనసభ సమావేశాలంటేనే ఆంధ్ర రాష్ట్రంలో లేదా దేశంలో అసలు చర్చ ఏం జరుగుతుంది, అడిగిన ప్రశ్నలకు ఏమి సమాధానం చెప్తారు, ఏ వాస్తవాలు బయటకు వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో, ఉత్కంఠతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం టీవీలో లైవ్లు చూస్తారు. అసలు ఒక లైవ్లు చూసినటువంటి సందర్భమే ఈ శాసనసభకు లేకపోవటం చాలా దురదృష్టకరం. దానికి ప్రధానమైనటువంటి కారణం ప్రతిపక్షం లేకపోవటం, ప్రతిపక్షాన్ని గుర్తించకపోవటం అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఒకటే ఒంటెందు పోకర్లాగా పోతూ వచ్చారు. వారిని వారు పొగుడుకోవటం, కూటమిలో ఒకరినొకరు పోడుకునేటటువంటి కార్యక్రమాలు చేయటం తప్ప మరొకటి ఏమీ కనిపించలేదు. ఇక ఇది ఇలా ఉంటే ఒకసారి కాస్త ఆ కౌన్సిల్ వైపు చూస్తే నాకు తెలిసి కౌన్సిల్ని పెద్దగా ఎవరు కూడా పట్టించుకోరు. శాసనసభ జరుగుతున్నప్పుడు శాసనసభనే లైవ్లో చూస్తారు.